బావు గురించి పక్కన నిbst ఉంటండి బావ ఎక్కడ ఏంటి ఐఫిల్ టవర్ ముందు ఉన్న ఐటమ్స్ తన కళ్ళ ముందు ఉన్న నహగెర వాటర్ ఫాల్స్ చూస్తున్నా ఆగ్రాలో తాజ్మహల్ ముందు నిల్చున్నా మా అక్క గురించి ఆలోచిస్తాడు ఇప్పుడు ఎక్కడ అందరూ స్నానం చేసిన తర్వాత సూర్య నమస్కారం చేస్తారు కానీ నేను స్నానం చేసే ముందు భావ నమస్కారం చేస్తాను ఎందుకంటే సూర్యుడింటి ఉదయం కానీ నువ్వంటే నా హృదయం తల మునకలే ఉంటాడు మా బావ ఐ లవ్ ఐట్ యున్ ఎందుకంటే నువ్వు డౌన్ టౌన్ కాదు అంబాద్ ఎనిమిది గంటల పది నిమిషాల ఇరవై సెకండ్లకు ఇంట్లో డైనింగ్ టేబుల్ పై ఉంటాడు నీట్నెస్ కి నీట్ షేప్ కి మా బావ బ్రాండ్ అంబాసిడర్ ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాలకు డ్రైవింగ్ సీట్ లో ఉంటాడు సరిగ్గా ఆరు పదికి ఇంట్లో అడుగు పెడతాడు పంక్చువాలిటీకి ప్రాణం ఇస్తాడు మా అక్క చెప్పి కాఫీకి పడిచ్చేస్తాడు మా బావ గుండల్లో నాలుగు గదుల్లో మా ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో అక్కే ఉంటుంది ఐ లవ్ యూ అదేంటండి మీ మా నాన్న మీరు ఐ లవ్ యూ చెప్పారు నేను ఐ లవ్ యూతో చెప్పేవారు కాగరా సారీ నేను ఫోటో క్యారెక్టర్ అది బంగారం ఈ రోజుల్లో కూడా ఇలాంటోళ్ళు ఉన్నారంటే ఇట్స్ అమేజింగ్ సరే ఒక పని చేద్దాం మీ బావ నెంబర్ నాకు ఇస్తే వారం తిరగకుండా ఇంకొక అమ్మాయితో ఉండేలా నేను చేస్తా ఇంపాసిబుల్ మా బావ శ్రీరామచంద్రుడు ప్రింట్అవుట్ ప్రింట్అవుట్ పెన్ డ్రైవ్ కాదు మీ బావ నెంబర్ నాకు ఈ చాలు కదా స్క్రీన్ ప్లే నేను చూసుకుంటా తీసుకో నైన్ ఫైవ్ సెవెన్ డబల్ త్రీ సిక్స్ నైన్ ఫోర్ నైన్ సిక్స్ మరి నీది అంటే కాంటాక్ట్లో ఉంటే బాగుంటుందని ఏ నాడీ Sir, coffee. You're dismissed. Huh? Sorry, sir. Out. One minute. Coffee, sir. You're appointed. Thank you, sir. Out. ఏంటి అప్పుడే మర్చిపోయావా మహేష్ మీ పేరండి పేరు చెప్పి మాట్లాడితే మాట్లాడండి లేకపోతే ఏంటి మహేష్ మాట్లాడుతుంటే కాల్ కట్ చేశావ్ మీరు ఎవరండి పే చెప్పుకు ఎలా రిప్లేస్తారు అలా చిరాకు పడుతున్నావా ఏంటి మహేష్ యు చేంజ్డ్ అ లార్డ్ హలో సర్ 2 మినిట్స్ అబి వను 2 మినిట్స్ కాని చెప్పకపోతే మన కాలేజ్ లో అమ్మాయిలు పిల్లలు మిస్టర్ బి ఎలా మిస్ అవుతారో లా మిస్ అయ్యారు నేను నీతో డేట్ కోసం ఒక డేట్ ఫిక్స్ చేసుకున్నా కానీ ను ఆలోచి మహేష్ మళ్ళీ తో ది మొలి కాల్ చేస్తా ఓకే అప్పుడు

అక్కా బావచ్చాడు నీ కాఫీ కాన్సెప్ట్ అమ్మో కాఫీ ఇవ్వకపోతే కాలు లోపల పెట్టాడే పెళ్ళైన దగ్గర నుంచి ఇప్పటి వరకు కాఫీ తాగుతూనే కదా నేను వెళ్ళింది ఇప్పుడేంటి ఇలా ఆఫీస్ అంటే వర్క్ టెన్షన్ ఉంటుందిలే అక్క నవ్వుకుంటూ వెళ్ళాడే Атенчен се, което е навост, да не

అవును ఏదో సిమ్టమ్స్ కనబడియా నాకేం లేదలా నేను అడిగేది నీ గురించి కాదు మీ బావ గురించి మా బావ అలాంటి కాదు డాబాబెన్ పొద్దు పొద్దున్నే ఎదో ఎక్స్పోజింగ్ లేండి మాకు నా ఇష్టం నాతో మింగిలేకే సెల్ఫర్ సెట్ లో డ్రెస్ చేసుకున్నావు అనుకో నాకు కుదరదు చెప్తున్నా రే మీరే చూస్తున్నారు అలానే సినిమా అయిపోయింది వాడిపోతే వీడికేటో ఇది ఏమైంది నీకు పొద్దు నుంచి చూస్తున్నా అంటే కాలేజ్ త్వరగా వెళ్ళాలక్క మేడం చాలా స్ట్రిక్ట్ క్లాస్ కి లేట్ వెళ్తే క్లాస్ పెక్కిస్తుంది ఏ దీనికేదో అయింది ప్రేమలో పడ్డప్పుడు ప్రపంచమంతా కొత్తగా కనబడుతుంది అప్పటి వరకు ఉన్న ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఫేడ్ అవుట్ అవుతారు ఎవరిని పిలిచినా లవర్ పేరే వినిపిస్తుంది అన్నం తింటూ ప్లేట్లో తన పేరే రాస్తారు

నీ పేరే స్పందన కానీ అస్సలు స్పందనలే లేవే ఏంటి సిమ్టమ్స్ కనపడినాయా నా బావకేం లేదు నేను అడిగేది నీ గురించి నాకు మాత్రం బాడీ ఇక్కడ ఉంది కానీ మైండ్ అంతా అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అరే మార్నింగ్ టీ తీసుకెళ్ళి తులసి మొక్కకు పోస్తా ఫోన్ తీసుకుని రిమోట్లో వాడుతున్నా మార్నింగ్ టవల్ కట్టుకుని బాత్రూమ్లకు బదులు కబోర్డ్లోకి దూరపోయాద సార్ నేను మాత్రం పూర్తిగా తెలుసా ఈ కొంత మన యూత్ అందరికీ నేను చెప్తుంది ఏమనగా అమ్మాయి నచ్చితే ఓ సంవత్సరాలు సంవత్సరాలు కష్టపడి నో అని చెప్తే మళ్ళీ బయటికి రావడం కష్టం అందుకని ఓన్లీ వన్ వీక్ అయితే ట్రేట్ లేకపోతే ఇంకో స్ట్రేట్ ఏంటరా ఫిలాసఫీలు చెప్పి స్టేజ్కి ఎదురిపోయావు ఓయ్ అన్ని వెనకలు తిరిగా దోపిక లేదు తిరిగా లేదు సో ఇంక నాకు చెప్పడానికి మొహమాటంగా ఉంటే ఇవి చెట్టుకో లవ్ యూ చెప్పేశాయి ఏదోటి అనుకుని అడ్జస్ట్ అయిపోతా కానీ నో చెప్పాలనుకుంటే చెప్పు తెగేలా గట్టి కొట్టి మరీ చెప్పు లేదనుకో మళ్ళీ ట్రై చేసే ఛాన్స్ ఉంది చూడదురా ఎంక్వైరీలో కూర్చున్న ఎంప్లాయీలా బ్లాంక్ గా ఉంటుందే తప్ప తల తిప్పి చూడదంటే మామా నువ్వు నిజంగా గ్రేట్ కళా మందిర్లో లో కట్అవుట్ లో ఉండే స్పందనే స్పందింపజేసావు కదరా ఇప్పుడు ఏం చేస్తావు రే ఇప్పుడేం చేస్తావు ఏంటి వీడికి టచ్ పోయింది

చెప్పండి మహేష్ ఎంత నోటిగా ఉండేవాడివి ఎన్ని కోతి పనులు చేసేవాడిని అసలు టీషర్ట్ జీన్స్ లో ఎలా ఉండేవాడి మహేష్ ఇప్పుడు చూడు ఈ టక్ ఫుల్ హ్యాండ్స్ అవసరం ఈ ఫార్మర్స్ లో నువ్వు ఫార్మర్ లా ఉంటావా అంటే జీన్స్ టీషర్ట్ వేసుకుంటే కలుస్తావా టీషర్ట్ జీన్స్ తో పాటు నీ ఫింగర్ చెస్ట్ లో తోస్తానంటే రేపే కలుస్తా అది పక్కా వస్తా మిస్టర్ రాకేష్ సర్ వేర్ ఇస్ మిస్టర్ మహేశ్వరరావు వాళ్ళ ఆవిడకి బాగాలేదని హాస్పిటల్కి వెళ్ళాడు సార్ ఏ హాస్పిటల్ డైచ

నీ మీదనే కాదు మీ అక్క మీద ఇంట్లో ఉన్న అన్ని ఫొటోస్ మీద ఈ కలర్ఫుల్ చిలక మీద ప్రామిస్ చెప్తున్నాను బావా లేదు లేదు ఏది మర్చిపోయినా మీ అక్కని మాత్రం మర్చిపో అక్క ఎప్పుడు ఇక్కడ అంత లేదు ఏంటి మా బావ వారం రోజుల్లో మరో అమ్మాయితో తిరుగుతాడని ఛాలెంజ్ చేశావు కదా కనిపించింది మా బావ మా అక్కని ఇంకా ఎక్కువగా లవ్ చేస్తున్నాడు బయట ఎక్కువగా తప్పులు చేసే మగాడు ఇంట్లో ఆడని ఎక్కువగా ప్రేమిస్తాడు ఎందుకు మీ బాబు ఇంట్లో ఉన్నాడా లేడు ఆఫీస్ కి వెళ్ళాడు ఆఫీస్ కి కాదు పార్క్ ఇంద్రా పార్క్ కి వెళ్ళాడు అమ్మాయిని కలవడం కోసం ఇంపాసిబుల్ అలా అయితే ఇప్పుడు ఇంద్ర పార్క్ వచ్చే మీ బాబు చాస్ లో 3D చూపిస్తా మా అక్క లేకుండా పార్కులకు కాదు కదా పక్కింటికి కూడా వెళ్ళాడు బట్ తప్పును ప్రూఫ్ చేయడానికి నేను వస్తాను హ్యాపీ జర్నీ జూజూబే లవర్ సార్ అవును కంగ్రాట్స్ నీకు లవర్ లేదా వేస్ట్ గా హలో హే ఎక్కడ ఉన్నావు అసలు అసలు నువ్వు ఇలా ఉంటావు అని ఎక్సైట్మెంట్ టెన్షన్ తో టచ్ పోతున్నా తెలుసా నువ్వు నా కళ్ళ ముందు రావడానికి ఇంకెన్ని క్షణాలు పడుతుంది నువ్వు వచ్చావు ఎందుకంటే నీ లుక్స్ నా వీపు గుచ్చుకుంటున్నాయి ఇగో ఐ కెన్ ఫీల్ ఇట్ యా ఇదిగా ఇదిగో అరే డిసపాడ్ కరోనా డిన్నర్స్ నేను ఎంత ప్రిపేర్ అయింది తెలుసా నా లైఫ్ లో ఫస్ట్ టైం నా చెస్ట్ కూడా సేవ్ చేస్తున్నాను ఏంటి మహేష్ అలా అంటావు మీరు అబ్బాయిలు ప్యాంట్ షర్ట్ వేసుకుంటే బయటకు వస్తారు మేము అమ్మాయిలు మమ్మీకి ఏదో చెప్పాలి డాడీకి ఏదో చెప్పాలి చివరికి కుక్క పిల్ల అరిస్తే దానికి కూడా ఏదో చెప్పాలి అమ్మాయిలు బయటికి రావాలంటే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయో తెలుసా నీకు ఓహో అంటే మీకేనా ప్రాబ్లమ్స్ మాకు ఆ ప్రాబ్లమ్స్ అసలు మా బాస్ కి ఎన్ని కథలు చెప్పి లీవ్ తీసుకుని బయటకు వస్తా తెలుసా నీకు ఇక్కడ వైఫ్ అయితే మరి టూ మచ్ అసలు నేను చేసే తింగర్ చేసే నాకు పిచ్చెక్కిపోయింది అనుకుని తనకి పిచ్చెక్కి పిచ్చి పిచ్చేస్తుంది ఇదంతా నీకోసమే కదా నిన్ను కరోనా కోసం కదా హలో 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 అయితే హలో మహేష్ నీకు పెళ్ళైందా మహేష్ మహేష్ అయ్యు దేర్ మహేష్ నిజం చెప్పు నీకు పెళ్ళైందా అంటే ఏదో ఒకసారి అయింది లాంగ్ బ్యాక్ కనీసం నాకు గుర్తు లేదు సారీ మహేష్ నువ్వు సింగిల్ అనుకుని మింగిల్ అవుదాం అనుకున్నా కానీ నువ్వు ఇంగిల్ అయ్యావు ఐఎమ్ సారీ ప్లీజ్ అలా మాట్లాడుకో అదే అదొక పెళ్ళా

పోవట్లేదు ఏంటిది ఓకే బాయ్ హే ఆగా కాదు దా వాట్ ఇస్ దిస్ అట్మాస్ఫియర్ కాపరేట్ చేస్తుంది కదా పెళ్ళైన కూడా పెళ్ళని చూసి మనం కూడా ఫస్ట్ టైం లవర్స్ పార్క్ వచ్చాం కదా ఇంతకీ నా మ్యాటర్ ఏం చేసావు ఏ మ్యాటర్ చూడు ఏ వయసులో జరగాల్సింది ఆ వయసులో జరగాలి అదే పెళ్ళి లేట్ అయింది మీకు సంతానం కలగట్లేదా అయితే ఈ కింద నెంబర్ కాల్ చేయండి అంటూ అర్ధరాత్రి టీవీ ప్రోగ్రాంలు చూసుకుంటూ టిక్ టిక్ మన నెంబర్ నోట్ చేసుకోవాలి ఓకే నేను చెప్పేది ఏంటంటే డేటా ఉన్నప్పుడే డౌన్లోడ్ చేయండి ఏంటి నేను చెప్పేది రీచ్ అవుతుందా నువ్వు చెప్పేది రీచ్ అవుతుంది నువ్వు నా ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వాలి కదా వాట్ ఈ అభినవ్ గాడు నీ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వట్లేదా ఏం మాట్లాడుతున్నావు అమ్మ టెల్ మీ టెల్ మీ టెల్ మీ తాజ్మహల్ పీకోసం ప్లాట్ఫార్మ్ పెట్టానా నువ్వు మోపేట్ పెట్టుకుని గారు హెల్ప్ ప్యాడ్ కట్టించాను అమ్మాయిలు చెప్పరు అబ్బాయిలే తెలుసుకోవాలి రెగ్ మార్నింగ్ వరకు నా ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయితే మీ మ్యాటర్ గురించి ఆలోచిస్తాను ఓకే ఎక్స్పెక్టేషన్స్ బై టుమారో మార్నింగ్ అమ్మాయిల ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వడం అంటే మా బావని పడేసినంత ఈజీ కాదు ఎక్స్పెక్టేషన్ రీచ్ ఎక్స్పర్ట్ సలహాలు ఆ రండి ఇక్కడ చంద్ర ఉన్నాడా నేనేరా రా చంద్ర పనేంటి రే మీసమేది గడ్డమేది ఆ స్టైల్ ఏది ఫేస్ ఇంటర్ ఎలా మారిపోయింది నాకు పెళ్ళైంది పెళ్ళైతే ఫేట్ మారుద్ది ఫేస్ మారుద్ది అన్ని మారిపోతాయి అవును గారి బంజారా హిల్స్ లో ఉండేవాడు కదరా బ్యాచలర్ ఉన్నప్పుడు బంజారా హిల్స్ భర్తకు మారాకి బస్తికి మారా సరేలే అంత చిరాకు ఎందుకురా పెళ్ళో చిరాకే ఉంటది చిరునవ్వు ఉండదు ఏదో బలవంతంగా నవ్వుకోవడం తప్ప ఏమండి పోసాడా పోయలేదు ఇంకా అరే నువ్వు వచ్చిన పని ఏంటో చెప్పరా నాకు ఇంకా లోపల చాలా పనులు ఉన్నాయిరా అమ్మాయిలు చదవడంలో మా చంద్రగడ్ ఎక్స్పర్ట్ అని నాకు కూడా అయిందా నీకొక్కడికే సన్మానం జరగలేదు అనుకున్నా జరిగిందా అరే కానీ అర్జెంట్ రా అమ్మాయిల ఎక్స్పెక్టేషన్ అలా రీచ్ అవ్వాలి చెప్పరా నువ్వు ఎవడరా అమ్మాయిల ఎక్స్పెక్టేషన్స్ అందుకోవడానికి నువ్వు ఎవడని అడుగుతున్నా దేవుళ్ళందరూ కొండ మీద ఎందుకు సెటిల్ తెలుసా ఈ ఆడవాళ్ళ ఎక్స్పీరియన్స్ అందుకోలేకే నువ్వు ఎవడు వీడు అందుకుంటాడంట రే కాలేజీలో మీరందరూ బుక్కులు చదువుతుంటే నేను అమ్మాయిల్ని చదివా నేనే అందుకోలేకపోయా నువ్వేమనుకుంటావు రా గరిట నువ్వేమనుకుంటావు ఏమండి పోసాడా పోయలేదా ఇంకా నీకు ఫ్రస్ట్రేషన్ ఎక్కువైనట్టుంది కానీ నన్ను ఏం చేయమంటావు రా ఆ దండం చూడురా ఆ దండ మీద పది పట్టు చీరలు ఉన్నాయి గాని నా ఒక్క చొక్కైనా ఉందా అక్కడ చీరలు బంగారం చీరలు బంగారం అని చీరుతుందిరా అందుకే పది పట్టు చీరలు పది తులాల బంగారం తీసుకెళ్లి హ్యాపీ బర్త్డే అని చెప్పి అంత మాత్రాన వాళ్ళ ఎక్స్పెక్టేషన్ కి రీచ్ అయినట్టు కాదురా అదొక ప్రాసెస్ అదొక ప్రయాణం అదొక ప్రమాదకరమైన ప్రయాణం రా నాకు తడిచింది కదా పెళ్ళైతే నీ కూడా ఇలాగే తడుస్తుందిరా ఆ నువ్వు అర్జెంట్గా గా ఏంటంటే ఈ పనిని పిండేసుకో ఆ తండ్రి మీద ఎండేసుకో బయటకు వస్తే ఈడు ఏడిపిస్తాడు ఏడవడానికే సరిపోయింది నా జీవితం ఉన్నాడా లేరండి వాళ్ళ నాన్నగారు ఉన్నారు సీన్ గడి కంటే వాళ్ళ నాన్నే బెటర్ ట్వంటీ ఫోర్ అవర్స్ టీవీ చూస్తూ అప్డేట్ లో ఉంటాడు ఓకే అమ్మాయిల ఎక్స్పెక్టేషన్స్ కంపేర్ చేసేటప్పుడు వీళ్ళ జోడీలా ఉంది వాళ్ళ లవ్ అలా ఉంది అని కన్ఫ్యూజ్ చేస్తున్నారా మీరు చదువుతున్న కాలేజీలో మీకు నచ్చిన జోడీని సెలెక్ట్ చేసుకోండి వేరే ప్రేమ జంటను మీ మొబైల్ ఫోన్లో ఫోటో కూడా తీయండి రెండిటినీ కంపేర్ చేయండి